Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న కథలో పరశురాముడు రాముడితో నేను ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు కదా. అప్పుడు రాముడు తన తండ్రి దగ్గర ఉన్నందువల్ల ఆయనపై గౌరవంతో కొంత వినయ విధేయతలు ప్రదర్శించి ఇలా అన్నట్ట, భార్గవరామ, నువ్వు చేసిన పనులన్నిటిని గురించి నేను చాలా చాలా విన్నాను. పితృరుణం తీర్చుకున్న నిన్ను మెచ్చుకుంటున్నాను. కానీ నీవు నన్ను క్షత్రియ ధర్మంతో పరాక్రమం లేని వాణ్ణిగా, అసమర్థునిగా తలచి అవమానిస్తున్నావు. ఇది మాత్రం నేను సహించలేను. నా తేజస్సు, నా పరాక్రమం ఎలాంటిదో చూడు అని చెప్పి దశరథపుత్రుడు రాముడు మహాకోపంతో పరశురాముడి ధనస్సును, బాణాన్ని చేత పట్టుకొని, విష్ణుమూర్తి అవతారం గనక రాముడు పరశురాముడిలో ఉన్న విష్ణు శక్తిని ప్రతిగ్రహించాట. తరువాత రాముడు ధనస్సును ఎక్కుపెట్టి బాణాన్ని సంధించాట. అప్పుడు మహాకోపంతో పరశురాముణ్ణి చూసి, పరశురామ, నీవు బ్రాహ్మణుడివి, విశ్వామిత్రుడికి బంధువి, అందువలన నాకు పూజ్యుడవు నువ్వు. నీ ప్రాణాలు హరించే ఈ బాణం నీ పైన వేయను. పరశురామ, నీ పాదగతి కానీ, నీవు చేసిన తపస్సు వల్ల నీవు సంపాదించుకున్న లోకాలు కానీ, ఈ రెంటిలో నీవు దేన్ని కోరితే దాన్ని బాణంతో కొడతాను. చెప్పు, ఏం చేయమంటావు? ఈ విష్ణు బాణం గురి తప్పి వ్యర్థం కాకూడదు కదా అని అడిగాట గంభీరంగా. అప్పుడు మహర్షులు, దేవతలు, గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చారణులు, కిన్నెరులు, యక్షులు, రాక్షసులు, ఉరగులు విష్ణుమూర్తి ధనస్సు చేతబట్టి మహాభయంకరంగా మండిపోతున్న శ్రీరాముణ్ణి బ్రహ్మదేవుడితో సహా గుంపులుగా వచ్చి ఆశ్చర్యంతో చూస్తున్నారట. అప్పుడు రాముడు విష్ణుధనువుని అలా ధరించగా లోకమంతా ఒక్కసారి స్తబ్దమైపోయిందిట. పరశురాముడు అలా తన విష్ణు తేజస్సును విడిచిపెట్టి అద్భుతంగా చూశాట రాముణ్ణి. పరశురాముడు తన తేజస్సును రాముడి తేజస్సు హరించగా స్తబ్దుడై రాముణ్ణి చూసి ఇలా అన్నట్ట, పూర్వం నేను కాశ్యపునికి భూమి అంతా దానమిచ్చినప్పుడు అతను నన్ను చూసి నీవు నా దేశంలో నివసించకు అని అన్నాడు. నేను ఆ కాశ్యపుని మాట ప్రకారం రాత్రి వేళల్లో భూమిపై ఉండడం లేదు.
మరి అలా భూమి అంతా కాశ్యపుని అధీనం చేశాను కదా, కాబట్టి నీవు నా పాదగతిని కొట్టవద్దు. శీఘ్రంగా నేను మహేంద్ర పర్వతానికి వెళ్ళాలి. రామా, నేను తపస్సు చేసి సాటి లేని లోకాలన్నీ కూడా జయించాను. నీ బాణంతో దాన్ని కొట్టు, ఆలస్యం చేయకు. ఈ ధనువును ఎక్కుపెట్టడం వల్ల నీవు సాక్షాత్తు విష్ణుమూర్తివని తెలుసుకున్నాను రామా. నీకు మంగళమగుగాక. నువ్వు ఎన్నో ఘనకార్యాలు చేసేవాడవు, యుద్ధంలో ఎదురులేని వాడవు, నీవు ముల్లోకాలకు నాథుడవు. కాబట్టి నీ వల్ల నాకు పరాభవం సంభవించడం ఎంత మాత్రం కూడా తక్కువ కాదు. రామా, సాటిలేని నీ బాణాన్ని విడిచిపెట్టు. నీవు బాణాన్ని విడిచిపెట్టిన తర్వాత నేను మహేంద్ర పర్వతానికి వెళ్తాను అని పరశురాముడు చెప్పేసరికి రాముడు అప్పుడు బాణాన్ని విడిచిపెట్టాట. తాను తపస్సు వల్ల సంపాదించిన లోకాలను అలా రాముడు కొట్టేయడం చూసి పరశురాముడు శీఘ్రంగా మహేంద్ర పర్వతం మీదకి వెళ్ళిపోయాట. అప్పుడు దిక్కులు మరి విదిక్కులు చీకట్లు విడిపోయాయట. మళ్ళీ అంతటా ప్రకాశం వచ్చేసిందిట. దేవతలు ఋషులు ఈ ధనుర్ధారైన శ్రీరాముణ్ణి కొనియాడట, ఎన్నో వేల కొనియాడారట. పరశురాముడు దాశరథిని కీర్తించి ప్రదక్షిణం చేసి తన స్థానమైన మహేంద్ర పర్వతం మీదకి వెళ్ళిపోయాట. అప్పుడు రాముడు కోపం విడిచిపెట్టి ఆ విష్ణుధనువును బాణంతో కూడా వరుణదేవుడికి ఇచ్చేశాట. వశిష్ఠుడు మొదలైన ఋషులకు నమస్కరించి అలా పరశురాముడి వల్ల భయంతో పరవశుడై ఉన్న తండ్రిని చూసి పరశురాముడు వెళ్ళిపోయాడు. ఇక సేన అంతటినీ అయోధ్య నగరానికి నడిపించండి అని చెప్పారట. దశరథుడు రాముణ్ణి కౌగిలించుకొని శిరస్సుని ముద్దాడట. పరశురాముడు వెళ్ళిపోవడం వల్ల తాను తన కొడుకు రాముడు మళ్ళీ జన్మ ఎత్తినట్లుగా అనిపించిందిట ఆయనకి. అక్కడ అయోధ్య నగరంలో రాముడు సీతను పెళ్లాడి తండ్రితో తమ్ములతో తిరిగి వస్తున్నాడని తెలుసుకొని నగరమంతా చక్కగా అలంకరించారటండి. ఎక్కడ చూసినా మంగళవాద్యాలు మ్రోగిపోతున్నాయట. రాచవీధులన్నీ నీళ్లు చల్లి అలికి ముగ్గులు వేసి పూలు చల్లి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన జనంతో నగరం కొత్త అందాలు సంతరించుకొని కళకళలాడిపోతోందిట. అలా పౌరులంతా మరి ఆనంద కోలాహలంతో ఉండగా దశరథ మహారాజు తన కొడుకులతోనూ కోడళ్లతోనూ మహర్షులతోనూ పరివారంతోనూ అయోధ్య నగరాన్ని ప్రవేశించాటండి. కౌసల్య, సుమిత్ర, కైకేయి మున్నగు రాణులు, రాజస్త్రీలు, కోడళ్ళు ఎదురు వచ్చి రాజగృహంలోకి తీసుకువెళ్ళారట.
కోడళ్ళని. చూసారండి, తల్లులు కూడా లేకుండగా మరి ఆ అన్నదమ్ముల వివాహాలు జరిగిపోయాయి ఆ రోజున. సీత, ఊర్మిళ, కుశధ్వజుని ఇద్దరు కుమార్తెలు రాచ మర్యాదలతో రాజమందిరంలో ప్రవేశించారట. అందరూ పెద్దల దీవెనలని పొందారట. పట్టుబట్టలు కట్టుకున్నారు, గృహదేవతలను పూజించారు. అప్పుడు కోడళ్ళందరూ నమస్కారం చేసి కుబేరుని గృహానికి సాటి వచ్చే తమ తమ గృహాల్లోకి ప్రవేశించారటండి. గోవులని, ధనధాన్యాలను, బ్రాహ్మణోత్తములను కూడా పూజించారట. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తండ్రికి నమస్కరించి ఆయనకి సేవ చేస్తూ అన్ని విధాలా సంతోషపెడుతూ సుఖంగా ఉన్నారటండి. మరి కొన్నాళ్ళకి దశరథుడు కైకేయి కొడుకైన భరతుణ్ణి చూసి, భరత, నీ మేనమామ యథాజిత్తు నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాడు. మిథిలా నగరంలోనే అతను నిన్ను కలుసుకొని నిన్ను కేకయరాజు రమ్మన్నట్టుగా చెప్పి ఉన్నాడు. కనుక నీవు మేనమామల ఊరు వెళ్ళి వారికి సంతోషం కలిగించు అని తండ్రి చెప్పారట. భరతుడు తండ్రి చెప్పిన మాట విని రాముడికి నమస్కరించి లక్ష్మణ్ణి కౌగలించుకొని శత్రుఘ్నిని కూడా తీసుకొని కేకయరాజు పట్టణానికి బయలుదేరట. తల్లుల వద్ద సెలవు పుచ్చుకున్నాడు భరతుడు. అలా మేనమామల ఇంటికి వెళ్ళిపోగా రామలక్ష్మణులతో కూడి తండ్రిని పూజిస్తూ ఉన్నట్ట. ఆయన చెప్పిన ప్రకారం పట్టణవాసులకు మేలు కలిగే సమస్త కార్యాలు చేస్తూ వచ్చాట రాముడు. అలా శాస్త్ర నియమాలకు బద్ధుడై తల్లులకు, తండ్రికి, గురువులకు ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తూ సుఖంగా ఉన్నట్ట. సత్ప్రవర్తన గల రాముడు పట్టణవాసులందరికీ కూడా ప్రీతుడై ఉన్నట్ట. మరిన్ని రాముడు సీతతో కూడి ఆమె మనస్సుకు నచ్చినట్లుగా క్రీడిస్తూ గడిపాట. ఆమె రాముడిపై అమిత ప్రీతి. రాముడు కూడా ఆమె ఇంగితం తెలిసి ప్రవర్తించసాగాట. సీత కూడా అన్ని విధాల అందరికీ కూడా సంతోషం కలిగిస్తూ లక్ష్మీదేవిలా రాముణ్ణి విడవకుండగా రాముడు సీతతో కూడి మహాలక్ష్మిని కూడిన విష్ణుమూర్తి లాగా విష్ణుదేవుళ్ళ ప్రకాశించసాగాటండి. మరి మనము ఈ బాలకాండ చెప్పుకుంటున్నాం కదా, అది ఈ రోజుతో సమాప్తమైపోయిందర్రా. చక్కగా మనం బాలకాండని బాగా తెలుసుకున్నాం కదా. రాముడి విశేషాల్లో ఉన్న మొదటిదైన బాలకాండ. మరి పండగ రోజు స్పెషల్గా మనము ఇంకొకటి మొదలు పెట్టుకుందాము. చెప్పుకున్నాం కదా మనము. అలాగా ఇంకా వేరే ఇంకో కాండని మనము తెలుసుకుంటాము. అయితే ఏంటంటే ఫస్ట్ మనం బాలకాండ తెలుసుకున్నాము, తర్వాత మనం అయోధ్యాకాండని తెలుసుకుందాము. రేపు మొదలు పెడతానర్రా పండగ రోజు. అది మరి బాగుందా? చక్కగా చాలా విషయాలు తెలుసుకున్నాం కదా మనము. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా అడగండి అని కూడా తెలియజేస్తున్నాను. ఇంకొకటి కూడా నేను ఎన్నోసార్లు మీతో తెలియజేస్తున్నాను, చూడండి. చూసిన వారందరూ కూడా ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఏంటంటే ఇంకా మీకు అందరికీ కూడా నచ్చింది బాగా మంచిగా ఇంకా విశేషాలన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకొని మీకు తెలియజేయడానికి నాకు కూడా చాలా ఉత్సాహం వస్తుంది కదరా. మరి రేపు కలిసినప్పుడు అయోధ్యాకాండతో మన ప్రయాణం సాగుతుంది. మరి రేపు కలుసుకుందామర్రా. మీ గౌరీ పూర్ణ. బాయ్.